ముంబై లోకల్ రైళ్లలో లక్షలాది మంది ప్రతిరోజు తమ గమ్యస్థానాలకు చేరుతుంటారు. అయితే రైళ్ల కొరత, ఆలస్యాల కారణంగా కొన్ని అవాంఛిత ఘటనలు అక్కడక్కడా జరుగుతుంటాయి. ఓ ముంబై లోకల్ రైల్లో తాజాగా అలాంటి ఘటన వెలుగు చూసింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. దీన్ని చూసి జనాలు గగ్గోలు పెడుతున్నారు. ముంబైలోని ఓ లేడీస్ స్పెషల్ లోకల్ రైల్లో ఈ షాకింగ్ ఘటన జరిగింది. కళ్యాణ్ నుంచి బయలుదేరాల్సిన ఓ రైలు ఏకంగా నలభై నిమిషాలు ఆలస్యమైంది. దాంతో ప్లాట్ఫామ్పై జనాలు భారీ స్థాయిలో గుమిగూడారు. రైల్లోకి పోటీపడి ఎక్కేశారు. కొందరు చోటు దొరక్క బోగి మెట్లపై నిలబడి ఇనుప కడ్డీలను పట్టుకుని ప్రమాదకరంగా జర్నీ చేశారు. మరికొందరు వారిని వారించారు. రైలు వేగంగా ప్రయాణిస్తుండటంతో చుట్టుపక్కల వారు ఏమీ చేయలేకపోయారు. మరికొందరు మాత్రం వీడియోలు తీశారు. ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఇలా ప్రమాదకర జర్నీ చేసిన యువతులను ఇదేమన్నా బస్ అనుకున్నారా అంటూ ప్రయాణికులు మందలించారు. రైల్వే అధికారుల తీరును కూడా కొందరు తప్పుబట్టారు. రైళ్లు ఆలస్యం కావడంతోనే విధిలేక యువతులు ఇలాంటి జర్నీలు చేయాల్సి వస్తోందని అన్నారు. వీడియోను కొందరు రైల్ సేవకు ట్యాగ్ చేశారు. ఈ అంశంపై దృష్టి సారించాలని అన్నారు. దీనికి స్పందించిన రైల్ సేవ విషయాన్ని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు పేర్కొంది. మరికొందరు సెంట్రల్ రైల్వే పోలీసుల్ని కూడా ట్యాగ్ చేశారు. ఈ విషయంపై దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. ఆఫీసుకు వెళ్లేవారు కాస్తంత ముందుగా ఇంటి నుంచి బయలుదేరాలన్న విషయాన్ని మర్చిపోకూడదు. దీంతో ఇలాంటి ప్రమాదకర ప్రయాణాల అవసరం ఉండదు. బతుకు తెరువు కోసం వాళ్ళు కష్టాలు పడుతున్నారు. కానీ ఇలాంటి తప్పిదాలు శాశ్వత వైకల్యానికి దారితీస్తాయే అని ఓ వ్యక్తి కామెంట్ చేశాడు. ఇలాంటి ఘటనలు తరచూ వెలుగు చూస్తున్నాయని మరొకరు విచారం వ్యక్తం చేశారు. ఇలా రకరకాల కామెంట్స్ మధ్య ఈ ఘటన తెగ ట్రెండ్ అవుతోంది.